నమస్తే, welcome to Aadhan. మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు రెండు కలిపి రాబోతున్న నేపథ్యంలో ఇక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అటు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఇటు అసెంబ్లీ నియోజకవర్గాలు ఎలాంటి పరిస్థితి ఉంది, ఎక్కడ ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, ఏ సీటు ఎవరి ఖాతాలో పడేటటువంటి ఛాన్స్ ఉంది అనేటువంటి అంశాన్ని సవివరంగా నియోజకవర్గాల వారీగా రివ్యూ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో మొత్తం నలభై రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది మా రివ్యూలో మేము చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క ఎపిసోడ్గా, ఒక్కొక్క వీడియోగా వీటిని ప్రేక్షకుల ముందు తీసుకొచ్చే ప్రయత్నం Aadhan చేస్తుంది. అందుట్లో భాగంగా ఈరోజు మనం చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఏ ఈక్వేషన్స్ పనిచేస్తున్నాయి, వచ్చే ఎన్నికల్లో ఎవరికి గెలుపు అవకాశం ఉంది అనేది సవివరంగా ప్రస్తుతం ఉన్నటువంటి లెక్కలు, ప్రస్తుతం ఉన్నటువంటి సర్వే రిపోర్ట్లు, ప్రస్తుతం ఉన్నటువంటి క్యాలిక్యులేషన్స్ ఏంటో మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం.
Chevella.
నాతో పాటుగా దీప్తి కూడా ఉన్నారు.
Yes
రైట్ దీప్తి, ఫస్ట్ Chevella నియోజకవర్గం నుంచి మొదలు పెడదాం.
yeah ఎస్ Chevella parliament నియోజకవర్గం నుంచి మొదలు పెడితే మనం గత ఎన్నికలు చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిది కానీ పద్నాలుగు కానీ పంతొమ్మిది కానీ ఇక్కడ మొత్తం కూడా రెడ్డి వర్సెస్ రెడ్డిగానే వెళ్ళిన పరిస్థితి అయితే మనం చూసాము.
అవును,
సో ఎవరు గెలిచినా అది రెడ్డి ఈక్వేషన్లోనే వెళ్ళిపోయింది. సో ఈసారి మాత్రం అనూహ్యంగా కాంగ్రెస్ కొన్ని వ్యూహాత్మక ప్రయోగాలు చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ బీసీ సామాజిక వర్గం ఓట్ ఎక్కువగా ఉంటుంది.
ఎస్,
సో మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరు ఇక్కడ చూడొచ్చు. సో చేవెళ్ల లోక్సభలో ఈసారి అంటే ఇది డిసెంబర్లో చేసిన report, two thousand twenty three డిసెంబర్లో అందిన రిపోర్ట్ ప్రకారం yeah
అంటే సమీపంగా ఉన్నటువంటి రిపోర్ట్, అంటే ప్రస్తుతం ఇంకా లోపల క్యాల్కులేషన్స్ ఏంటి, లెక్కలు ఏంటి అనేది ఇంకా తేల్చే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికైతే దగ్గరగా ఉన్నటువంటి డిసెంబర్ రిపోర్ట్ని తీసుకొని దాని ఆధారంగా ప్రస్తుతం మనం అంచనా వేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, ఒకసారి పార్టీల వారీగా ఏ విధంగా ఉందో కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
yeah
కాంగ్రెస్ పార్టీకి డిసెంబర్ రిపోర్టు ప్రకారం చూసినట్లయితే నలభై ఒక్క పర్సెంట్ అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్
సో బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఐదు పర్సెంట్ అవకాశం కనిపిస్తోంది ఆ పార్లమెంటు నియోజకవర్గాన్ని గెలుచుకునే దాంట్లో.
thirty five percent ఎస్
ఇక బీజేపీకి పద్నాలుగు పర్సెంట్, ఇతరులు వచ్చేసరికల్లా కేవలం పది పర్సెంట్ మాత్రం అన్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
ఇతరులు
సో
సో మనము పద్నాలుగు అండ్ పంతొమ్మిదిలో చూసినట్లయితే అక్కడ బీఆర్ఎస్ఏ గెలుపొందింది, అండ్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్.
అవును,
సో ఈసారి అయితే తారుమారైపోయాయి లెక్కలు కూడా. కాంగ్రెస్కి అయితే ఎక్కువగా పర్సంటేజ్ కనిపిస్తుంది, forty one percent.
Right. ఇక సామాజిక వర్గాల వారీగా చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో ఎలా పరిస్థితుందో కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. Yes,
Yes, so minorities twenty percent ఉంది. అండ్ కమ్మ అండ్ కాపు కలిపి eleven percentage, S T six percentage, S C fourteen, Yadav seventeen, Reddy thirteen, Gowda twelve percent and Mudiraj seven percent ఉంది. ఇక్కడ గమనిస్తే రెడ్డి సామాజిక వర్గం థర్టీన్ పర్సెంటే ఉన్నప్పటికీ కూడా అక్కడ ఫైట్ బిట్వీన్ రెడ్డి వర్సెస్ రెడ్డిగానే కనిపించింది ఇప్పటివరకు.
అవును అవును ఇప్పటి వరకు.
బట్ యా ఎక్కువగా చూసినట్లయితే
సో అంటే మనకి మనకు చూసినట్లయితే ఎక్కువగా మైనారిటీలు ఇరవై పర్సెంట్ వరకు ప్రస్తుతం చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో ఇరవై పర్సెంట్ వరకు మైనారిటీలు ఉన్నారు.
మైనారిటీ
దాని తర్వాత అత్యధిక స్థానంలో ఉంది బీసీలు.
Yadav
సో బీసీల్లో కూడా యాదవ సామాజిక వర్గం కొంత ఎక్కువ పర్సంటేజ్లో ఉన్నట్లయితే పదిహేడు పర్సెంట్ అచ్చంగా బీసీలు ఉన్నట్లయితే తెలుస్తుంది, అచ్చంగా యాదవులు ఉన్నట్టుగా తెలుస్తుంది.
yes
ఇక అందులో గౌడ్లు కానివ్వండి, ముదిరాజులు కానివ్వండి, వాళ్ళు ఒక పన్నెండు పర్సెంట్, వీళ్ళు ఒక ఏడు పర్సెంట్ ఉన్నారు.
yes
మిగతా కులాల్లో చూసినట్లయితే కమ్మ, కాపు దాదాపుగా పదకొండు పర్సెంట్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక రెడ్లు మాత్రం పదమూడు పర్సెంటే ఉన్నట్లుగా అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది.
thirteen percent yeah
ఈ నేపథ్యంలోనే రెడ్డి వర్సెస్ రెడ్డి అన్నప్పుడు ఫలితాలు ఒక విధంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రెడ్డి వర్సెస్ ఇతరులు అన్నప్పుడు ఫలితాలు మరో రకంగా మారేటువంటి అవకాశం ఉంది. సో దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడు కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి ఒక కొత్త వ్యూహాన్ని కూడా అమలు చేయబోతోందట. ఇప్పటి వరకు రెడ్డి వర్సెస్ రెడ్డిగా ఉన్నటువంటి ఆ ఫైట్ని ఈసారి రెడ్డి వర్సెస్ బీసీగా మార్చేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అయితే ఉందట.
బీసీగా మార్చి
సో ఇక్కడ ఇక్కడ క్లియర్గా మనకు అర్థమైపోతుంది, మైనారిటీ ఓటు బ్యాంక్ ఈసారి మనకే వస్తుందన్న నమ్మకం వాళ్ళకుంది.
యా అండ్ మనం మనము ఎస్
At the same time Reddy versus B C అన్నప్పుడు మనం బీసీకి కనుక టికెట్ ఇచ్చినట్లయితే వాళ్ళ ఓటు బ్యాంక్ కూడా గంపగొత్తగా మనకే వస్తుంది. ఇక మిగిలిన కులాల్లో మన ఓటు బ్యాంక్ ఎలాగో మనకే ఉంటుంది కాబట్టి ఎస్సీలు కానివ్వండి, మిగతా వర్గాలు కానివ్వండి, ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ అవుతుందా లేదంటే ఎక్కువ తక్కువ అటు ఇటు అవుతుందా, మన ఓటు బ్యాంక్ మనకు ఎలాగో వస్తుంది కాబట్టి అక్కడ మనం లబ్ధి పొందొచ్చు అనేటటువంటి ఆలోచనలో ఈసారి రెడ్డిని కాకుండా బీసీలకు అవకాశం ఇచ్చినట్లయితే, బీసీలు దింపినట్లయితే ఖచ్చితంగా ఈ పార్లమెంటు గెలుచుకోవచ్చు అనే భావనలో అయితే కాంగ్రెస్ ఉన్నట్టుగా తెలుస్తోంది.
ఎస్ అండ్ మనము గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అత్యధిక శాతంలో కాంగ్రెస్ సెకండ్ ప్లేస్లో ఉంది. బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఎక్కువగా సీట్స్ కేటాయించడం జరిగింది.
అవును
అండ్ దాంట్లో రెడ్డినే ఎక్కువగా గెలుపొందారు. సో కాబట్టి ఆ ఈక్వేషన్ని తారుమారు చేస్తూ ఈసారి ఖచ్చితంగా బీసీకే మనం ఎక్కువగా ఎక్కువ శాతం టికెట్స్ అనౌన్స్ చేయాలన్న కారణంగా ఇక్కడ కూడా బీసీనే దృష్టిలో పెట్టుకుని అది కూడా బీసీ సామాజిక వర్గమే ఇక్కడ గెలుపుని నిర్ణయిస్తుంది కాబట్టి సో యాదవ్ సామాజిక వర్గాన్ని నుంచి ఈసారి టికెట్ కేటాయించాలి అనేది ఏఐసిసి నిర్ణయిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది.
అవును ఎస్ యాదవ్ సామాజిక వర్గం నుంచి కనుక టికెట్ ఈసారి కేటాయించే ఆలోచన చేసినట్లయితే ఎవరికి ఛాన్స్ ఉంది కాంగ్రెస్ పార్టీ నుంచి అనేది కూడా మనం ప్రధానంగా చూడాల్సిన అంశం.
ఎస్,
సో ఎవరికి ఛాన్స్ ఉందో కూడా మనం ఇక్కడ క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం.
రఘునాథ్ యాదవ్ గారికి ఛాన్స్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ నుంచి ఆయనకే టికెట్ ఇవ్వచ్చు. ఇంకో పక్క కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ట్రై చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే గతంలో మనం ఆయన గమనించుకున్నట్లయితే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి, బీఆర్ఎస్ నుంచి బీజేపీకి, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గూటికి వస్తారు అనే మాట అయితే వినిపిస్తుంది. సో ఇలా పార్టీలు మారుతున్న క్రమంలో ఆయన పైన అయితే కొంత వ్యతిరేకత అక్కడ కనిపిస్తుంది. అంటే పార్టీలు మారుతున్నారు, ఒక చోట సరిగా ఉండరు అనే మాటలు ఎక్కువగా వినిపిస్తున్న క్రమంలో సో మోరోవర్ అండ్ కాంగ్రెస్ కూడా ఈసారి బీసీకి ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారు కాబట్టి సో కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని పక్కన పెట్టి ఈసారి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన రఘునాథ్ యాదవ్ గారికి
కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ దొరికేటువంటి అవకాశం అయితే ఉండబోతుందట.
ఎస్
కారణం చేవెళ్ల పార్లమెంట్ని ఈసారి ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పై చేయిలో ఉంది. మనం పార్లమెంటులో ఖచ్చితంగా కొన్ని ఈక్వేషన్స్ మార్చినట్లయితే గెలిచే అవకాశం ఉంది అనే భావనలో అయితే కాంగ్రెస్ పార్టీ ఉందట. కాబట్టి రెడ్డి వర్సెస్ రెడ్డిగా ఉన్నటువంటి ఫైట్ని కాస్త రెడ్డి వర్సెస్ బీసీగా చేద్దాం. అందుట్లో భాగంగా రఘునాథ్ యాదవ్కి టికెట్ ఇచ్చినట్లయితే ఆయన సామాజికంగా, ఆర్థికంగా, పార్టీ అండదండల పరంగా కూడా కొంచెం బలమైనటువంటి వ్యక్తి కాబట్టి ఆయన టైట్ ఫైట్ ఇవ్వగలడు. సామాజిక సమీకరణాల పరంగా చూసుకున్నా సరే మైనారిటీలు ప్లస్ బీసీలు యాదవకే అచ్చంగా యాదవ వర్గానికే దాదాపు పదిహేడు పర్సెంట్ ఓట్లు ఉన్నాయి.
బీసీ.
దాంతోపాటుగా కీలకమైనటువంటి గౌడ్లు, ముదిరాజులు వీళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ను కూడా మెజారిటీ లాక్కోగలిగినట్లయితే, దాంతోపాటుగా అదనంగా వచ్చేటటువంటి మైనారిటీలు ప్లస్ ఎస్సీ ఎస్టీల ఓటింగు, ఇక కమ్మా కాపుల్లో ఎంత పర్సంటేజ్ వస్తుంది అనే దాని మీద కూడా వాళ్ళకి కొన్ని లెక్కలు ఉన్నాయి. కాబట్టి ఈ ఈక్వేషన్స్ అన్నీ కలుపుకున్నట్లయితే ఒకవేళ రెడ్డి సామాజిక వర్గం ఓట్లు గంపగొత్తగా బీఆర్ఎస్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి పోయినా సరే, ఎందుకంటే ఈసారి కూడా మళ్ళీ ఆయనకే టికెట్ వస్తుందని ఒక అంచనా ఉంది కాబట్టి ఆయనకి మెజారిటీ పోయినా సరే మిగతా వర్గాల్లో మెజారిటీ ఓటు బ్యాంక్ మనకు దక్కుతుంది ఈ ఈక్వేషన్స్ పరంగా. కాబట్టి ఖచ్చితంగా గెలుస్తామనేటటువంటి వ్యూహంలో అయితే ఏఐసిసి ఉంది.
అయితే ఇక్కడ ఎస్ ఇక్కడ ఒకటి గమనిస్తే రెడ్డి సామాజిక వర్గం ఎంత థర్టీన్ పర్సెంట్ ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో మనకి మూడు అంటే కాంగ్రెస్కి మూడు నియోజకవర్గాల్లో గెలుపు అయితే వచ్చింది. సో తాండూర్ కానీ అటుపక్క పరిగి కానీ అండ్ తాండూర్లో అండ్ వికారాబాద్లో.
అవును, వికారాబాద్.
సో ఈ మూడు నియోజకవర్గాల్లో అయితే కాంగ్రెసే గెలుపొంది. సో ఆ ఓట్ బ్యాంక్ యాజ్ యూజువల్ వాళ్ళకి మళ్ళీ కాంగ్రెస్కే పడుతుంది. ఇక మిగిలిన నాలుగు నియోజకవర్గాల్లో నుంచి వీళ్ళు ఇప్పుడు ఓట్లని లాక్కునే పరిస్థితి.
అవును
సో దీంట్లో మనం ఈ సామాజిక వర్గం వారీగా తీసుకున్నట్లయితే డెఫినెట్గా కాంగ్రెస్కి ఛాన్స్ ఉంటుంది, బీసీకి ఇస్తేనే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనేది కూడా వినిపిస్తున్నమాట.
అవును. ఇదే ప్రయత్నం ఒకవేళ బీజేపీ చేసింది అనుకోండి, అక్కడ కూడా బీసీ అభ్యర్థిని సరే ఎవరైనా కానివ్వండి, బీసీ అభ్యర్థిని కనుక ఒకవేళ నిలబెట్టినట్లయితే పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక చిన్న విశ్లేషణ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం.
శ్రీరాములు యాదవ్ పేరైతే వినిపిస్తోంది. మనం అసెంబ్లీ ఎలక్షన్స్లోనే విన్నాము బీఆర్ఎస్ బీ టీమే B J P, B J P B team B R S అన్నమాట విన్నాము.
అవును,
సో ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అప్లై కాబోతుంది. యా,
ఏ విధంగా అప్లై అవుద్ది అనేటువంటి అంశంలో కూడా వెళ్ళినట్లయితే మనకి కీలకంగా ఉన్నటువంటి బీఆర్ అటు బీజేపీలో కీలకంగా ఉన్నటువంటి ఈటల రాజేందర్కి ప్రస్తుత చేవెళ్ళ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఇద్దరు చాలా సన్నిహితులైనటువంటి ఒక పేరు కూడా ఉంది.
అత్యంత సన్నిహితుడు. ఎస్
పైగా వాళ్ళకి వ్యాపార లావాదేవీలు, కొన్ని ఆర్థిక పరమైనటువంటి సంబంధాలు కూడా బలంగా ఉన్నట్టుగా తెలుసు. ఎందుకంటే గతంలో వాళ్ళిద్దరూ ఒకే పార్టీలో ఉన్నారు కాబట్టి పోవటం కష్టం.
ఎస్
సో అక్కడ ఒకవేళ రంజిత్ రెడ్డికి పోటీగా బీజేపీ కూడా మరొక బీసీ అభ్యర్థిని ఎవరైనా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నా కాంగ్రెస్ని దెబ్బకొట్టడం కోసం, ఈ ఈక్వేషన్ పరంగా చూసుకున్నట్లయితే అంటే బీఆర్ఎస్కి బీజేపీ బీ టీమ్ అనేటువంటి ఈక్వేషన్ కానివ్వండి, ఈటల రాజేందర్కి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు రంజిత్ రెడ్డితో కానివ్వండి, ఇవన్నీ చూసినట్లయితే అక్కడ బీజేపీ అభ్యర్థి నామమాత్రమే.
బీజే
ఫైట్ రెడ్డి అభ్యర్థి అయినా బీసీ అభ్యర్థి అయినా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య ఉండేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉన్నట్లుగైతే గ్రౌండ్ రిపోర్ట్ బట్టి తెలుస్తుంది.
Yes, so anyhow B Congress కూడా వ్యూహాన్ని మార్చేసి ఈసారి కా బీసీ అభ్యర్థికి కనుక టికెట్ నిజంగా మనం ఇప్పుడు అనుకున్నట్టుగా కానీ ఇచ్చినట్లయితే చేవెళ్ల పార్లమెంట్ ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం అవ్వడం ఖాయం.
ఎస్, బీజేపీ బీజేపీ దెబ్బ నుంచి తప్పించుకోవాలన్నా, బీసీల్లో పట్టు సంపాదించుకోవాలన్నా, బీఆర్ఎస్ని ప్రధానంగా దెబ్బ కొట్టాలన్నా ఏఐసిసి ఆలోచిస్తుంది ఏంటంటే ఈసారి చేవెళ్లలో రెడ్డి వర్సెస్ రెడ్డి ఫైట్ కన్నా మనం బీసీ అభ్యర్థన నిలబెట్టి రెడ్డి వర్సెస్ బీసీ అనేటటువంటి ఫైట్ తీసుకొచ్చినట్లయితే మనకు లాభం.
ఎస్
ఎందుకంటే క్యా క్యాస్ట్ ఈక్వేషన్స్ మొత్తం దానికి అనుకూలంగా ఉన్నాయి.
ఎస్
సో ఆ రకంగా అటు బీఆర్ఎస్ని దెబ్బ కొట్టచ్చు, బీ టీమ్గా ఉన్నటువంటి బీజేపీని దెబ్బ కొట్టచ్చు, మనకు రాదు అనుకున్నటువంటి చేవెళ్ల పార్లమెంటు స్థానాన్ని కూడా గెలుపొందొచ్చు అనేటటువంటి వ్యూహరచన అయితే ఏఐసిసిలో జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
ఎస్
చూద్దాం మరి బీసీ అభ్యర్థిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిలబెడుతుందో లేదో, ఆ పార్లమెంటు స్థానంలో ఎలాంటి ఫైట్ ఇస్తుందో అనేది అయితే ముందు ముందు చూడాల్సినటువంటి అంశం.
మరికొన్ని రోజుల్లో తెలిసిపోతుంది.
ఎస్.
యా.